హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను శివుడికి పాలతో రుద్రాభిషేకం చేశాను. ఇది డైలీ చేస్తాను, పచ్చిపాలు ఆవు పాలు అనమాట. ఈ విధంగా పూజ అంతా కంప్లీట్ చేసుకుని బయట కూర్చుని హాట్ వాటర్ తాగుతుంటే ఈ విధంగా ఒక జంతువు కనిపించింది. ఇదేదో వింతగా ఉందని చెప్పేసి వీడియో తీశాను. దీన్ని మేము అనుకోవటం ఇదేదో అడవిలోంచి వచ్చింది అనుకుంటున్నాము. అయితే దీన్ని అడవి గేదె అంటారు కదా, అది అనుకుంటున్నాము. షేప్ ఇవన్నీ కూడా చాలా వింతగా ఉన్నాయి. ఈరోజు లంచ్ అంతా అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూను ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే మంత్కి టూ టైమ్స్ అనేది ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేస్తాను. అది ఒకసారి అయితే డీప్ క్లీన్ చేసేస్తాను, ఇవన్నీ తీసేసి ర్యాక్స్ అవన్నీ తీసేసి క్లీన్ చేస్తాను. ఒకసారి అయితే మామూలుగా క్లాత్ క్లాత్ పెట్టేసి తుడిచేస్తాను అనమాట. ఫ్రిడ్జ్లో ఏమైనా పెడతాం కదండి, పెరుగు కానీ పాలు కానీ. పాలు పెట్టాను అనుకోండి, పాల మీద మీగడ తినేస్తారు. పెరుగు పెడితేనే పెరుగు స్పూన్తో తినేస్తారు. వాళ్ళు తినేవాళ్ళు కాకుండా ఫ్రిడ్జ్ నిండా పడేస్తారు. నాకు దానికోసం ఒక రెండు సార్లు అయినా ఖచ్చితంగా తుడవాల్సిందే, నేనైతే ఫ్రిడ్జ్ని క్లీన్ చేయాల్సిందే. మీరైతే ఎన్నిసార్లు క్లీన్ చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడే నేను డోర్స్ విండోస్ కూడా క్లీన్ చేసేసుకుంటాను అదే చేత్తో. అప్పటికే ఆ రోజంతా క్లీనింగ్ పని అయితే అయిపోతుంది. ఇప్పుడు నా చేతిలో ఉంది కదా ర్యాక్, అవైతే మా ఫ్రిడ్జ్కి మూడు ఉన్నాయండి. షిఫ్టింగ్స్లో అయితే ఒకటైతే ఇరిగిపోయింది, ఇప్పుడు రెండే ఉన్నాయి. ఎలాగోలా మేనేజ్ చేస్తున్నాను. ఇప్పుడు రెండిట్లో అంటే పెట్టడం అయితే కొంచెం కష్టమే కదండి, ఎలాగోలా మేనేజ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ తోమేసిన తర్వాత కిచెన్ టవల్ కిచెన్ టవల్తో వీటిని అన్నిటిని ఒకసారి నీట్గా తుడిచేసి ఎండలో అయితే ఆరబెట్టేస్తున్నాను. ఈరోజు ఎండ సరిగ్గా రావట్లేదండి, మబ్బు మబ్బుగా ఉంది. మా పిల్లలు బయట సైకిల్ తొక్కుతున్నారు, వాళ్ళని చూసుకుంటూ నేనైతే ఈ పని అయితే చేసేసుకుంటున్నాను. నేను ఈరోజైతే మీకు ఒక స్టోరీ అయితే చెప్పాలనుకుంటున్నానండి. ఆ స్టోరీ నేను యూట్యూబ్లోనే చూశాను, నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి మీకు షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ప్రతిసారి వాల్యుబుల్ కంటెంట్ మాత్రమే పోస్ట్ చేస్తానండి. ఎందుకంటే ఎవరిదైనా సరే టైం అనేది వాల్యుబుల్, దాన్ని ఎవరిది వేస్ట్ చేయకూడదు అని నా ఉద్దేశం అనమాట. అందుకని మీకు నచ్చుతుందనే ఉద్దేశంతోనే ఈ స్టోరీ అనేది చెప్తున్నాను అనమాట. ఒక అతను ఉంటాడు, అతనికి మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయినాక తన భార్యతో విడాకులు అనేది తీసుకుంటాడనమాట. కానీ దాంట్లోంచి తను బయటపడలేకపోతాడు. బయటపడలేక తను బాగా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాడు. ఒకరోజు ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్ సిస్టంలో పాస్వర్డ్ చేంజ్ చేయాలని చెప్పి వస్తుందన్నమాట. ఆఫీస్లో సెక్యూరిటీ పర్పస్ కింద ఎవ్రీ మంత్ ఒకసారి పాస్వర్డ్ అనేది చేంజ్ చేయాలి. అలా పాస్వర్డ్ చేంజ్ చేయాలి అని చెప్పి వచ్చినప్పుడు తన పాస్వర్డ్ ఏం పెట్టాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. తన మూడ్ అండ్ ఎనర్జీ కూడా మంచిగా లేవన్నమాట. తను అనుకుంటాడు, ఇవన్నీ నేను మళ్ళీ రీగెయిన్ చేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ నేను ఎలాగైనా సరే దీంట్లోంచి బయటికి రావాలని చెప్పి పాస్వర్డ్ నాకు హెల్ప్ అయ్యే విధంగా, యూజ్ అయ్యే విధంగా ఉండాలని చెప్పి ఆలోచిస్తాడనమాట. తను ఏమనుకుంటాడంటే, నేను పెట్టబోయే పాస్వర్డ్ ఆ విషయం నాకు పదే పదే గుర్తు చేసేలా ఉండాలి, తన లైఫ్ని తనకు మళ్ళీ కంట్రోల్ చేసుకునే విధంగా ఉండాలి అని అనుకుంటాడనమాట. తన కోసం తను పెట్టిన password forgive at the rate of H three R, అంటే తన ఎక్స్ వైఫ్ని క్షమించాలని అనుకుంటాడనమాట. కాబట్టి ఆ విధంగా పాస్వర్డ్ అనేది పెడతాడనమాట.
ఆ పాస్వర్డ్ స్క్రీను ప్రతిసారి లాక్ అయిపోతూ ఉంటుంది కదా, ప్రతిసారి అన్లాక్ చే అన్లాక్ చేయాలి. అలా రోజులో ఎన్నోసార్లు పాస్వర్డ్ టైప్ చేయడం అంటే అన్నిసార్లు తనను క్షమించాలి అని అనుకున్నాడు. అలా తను క్షమించాలి క్షమించాలి అని అనుకుని అది ఒక రిమైండ్ లాగా మారిపోయిందనమాట. మారిపోయి అది అలా పనిచేస్తూ ఉందన్నమాట. తన ఎక్స్ వైఫ్ని చూసే విధానం మారింది. తన లైఫ్లో జరిగేదంతా తను యాక్సెప్ట్ చేయడం స్టార్ట్ చేశాడు. తన లైఫ్కి కొత్తగా స్టార్ట్ చేశాడు. తన డిప్రెషన్ నుండి బయటకు కూడా వచ్చాడు. అలా వన్ మంత్ తర్వాత మళ్ళీ కూడా పాస్వర్డ్ చేంజ్ చేయాల్సి వచ్చింది. ఈసారి ఏం పెట్టాలని ఆలోచించి quit at the rate of smoking for ever అని పెట్టాడు. అలా వన్ మంత్లో తన స్మోకింగ్ మానివేశాడు. అలా మానివేయటం చాలా కష్టంగా అనిపించినా కూడా మానేశాడు. స్మోకింగ్ మానేయటానికి తను చాలా కష్టపడ్డాడు. అలా పాస్వర్డ్ టైప్ చేసి ప్రతిసారి తను బ్రెయిన్కి గట్టిగా అరిసి చెప్పేటట్లుగా అనిపించేది తనకి, ఎలాగైనా ఈసారి స్మోకింగ్ మానేయాలి అని. అలా ఆ వన్ మంత్కి ఆ గోల్ అయితే రీచ్ అయిపోయాడు. ఎంతో కష్టపడి ఆ స్మోకింగ్ హ్యాబిట్ అనేది తనైతే వదిలేసుకున్నాడు అనమాట. నెక్స్ట్ మంత్కి మళ్ళీ పాస్వర్డ్ చేంజ్ చేయాల్సి వచ్చింది. తనైతే ఈసారి ఏం పాస్వర్డ్ పెట్టుకున్నాడంటే save for trip at the rate of Thai Thailand అని పెట్టాడనమాట. త్రీ మంత్స్కి ఆ గోల్ అనేది రీచ్ అయ్యాడు. తను కష్టపడి సంపాదించిన డబ్బులతో అలా ట్రిప్కి అనేది వెళ్ళొచ్చాడనమాట. అలా మనం గట్టిగా అనుకుంటే మనం ఏదైనా చేయవచ్చు. అలా తను చేయాలని అనుకున్నవన్నీ కూడా పాస్వర్డ్ లాగా పెట్టుకున్నాడు. ఒకటి రెండు చేయలేకపోయినా కూడా తను కష్టంగా ఉన్న రోజుల్లో తనకైతే ఈ పాస్వర్డ్ అనేది చాలా బాగా యూజ్ అయ్యింది. రైట్ మైండ్ సెట్తో పనిచేస్తే ఏదైనా సరే వర్క్ అవుతుందని తను మనకి చెప్పాడనమాట. ఇది మనకి యూజ్ అవుతుంది అని నేను మీతో మీకు షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఏదైనా సాధించాలని చేయాలని గట్టిగా సంకల్పం ఉండాలి. మీరు కూడా ఈ ఐడియా ఫాలో అవ్వండి. మనలో చాలామందికి మార్నింగ్ లేవరు, అలాగే ఫోన్ కూడా ఎక్కువగా చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. బయట ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువగా తింటూ ఉంటారు. ఇలా మీరు చేయలేని వాటిని పాస్వర్డ్ కింద పెట్టుకోండి. మనం లైఫ్లో చాలా కావాలనుకుంటాం అనమాట. దాన్ని సీరియస్గా తీసుకోము. దాన్ని సీరియస్గా తీసుకోకుండా దాంట్లో తీసుకున్నా కూడా చాలా డిస్ట్రాక్షన్స్ వస్తాయి. డిస్ట్రాక్షన్స్ రావడం వల్ల దాన్ని సీరియస్గా తీసుకోలేము. బట్ మనం లైఫ్లో మనకి ఏదైనా నచ్చినట్టు ఉండాలంటే మనం దాన్ని లైఫ్ని ఏం కావాలో ఫస్ట్ మనకి క్లారిటీ అయితే ఉండాలి, దాన్ని గుర్తుపెట్టుకోవాలి. I hope ఈ వీడియో మీకు అందరికీ చాలా బాగా నచ్చుంటుంది. మీరు కూడా ఈ ట్రిప్ని ఈ స్టోరీని ఫాలో అవ్వండి. అలాగే మీకు నచ్చినట్టుగా మీ లైఫ్ని మార్చుకోండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఖాళీగా ఉన్న టైంలో ఈ విధంగా డ్రాయింగ్స్ వేస్తాను. ఇది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. కంప్లీట్ అయినాక ఒక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.
ఈ వీడియో వల్ల ఒకరి వల్ల మారతారని వీడియో షేర్ చేశాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.